Praise the Lord everyone. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వారలారా, మన జీవితాల్లో కొన్ని సందర్భాలు వస్తాయి. అప్పుడు మనకు అర్థం కాదు, ఇది ఎందుకు జరుగుతుంది, దేవుడు నన్ను మర్చిపోయాడా అని. కానీ అదే సమయంలో దేవుడు మన జీవితాన్ని ఒక గొప్ప లక్ష్యానికి సిద్ధం చేస్తుంటాడు. అలాంటిదే ఒక జీవితం యోసేపు జీవితం. ఈరోజు మనం చూడబోయేది ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయం ధ్యానించుకుంటున్నాం. ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన. పరలోకపు తండ్రి, ఈ సమయంలో నీ వాక్యాన్ని వినుచున్న ప్రతి హృదయాన్ని నీవే తాకుము ప్రభువా. యోసేపు జీవితంలో నీవు ఎలా పనిచేసావో అదే దేవుడు నీవేనని మా జీవితాల్లో కూడా తెలియచేయము. నీ వాక్యం ద్వారా మాకు బలమును విశ్వాసమును ఇవ్వము. యేసునామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక టాపిక్లోకి వెళ్తే, యాకోబు కనాను దేశంలో నివసిస్తున్నాడు. అతనికి పన్నెండు మంది కుమారులు. వారిలో ఒకడు యోసేపు. అతడు వయసులో చిన్నవాడే, కానీ తండ్రికి ఎంతో ప్రియమైనవాడు. యోసేపు తన అన్నలతో కలిసి గొర్రెలను కాచేవాడు. అన్నలు చేసే తప్పులను తండ్రికి చెప్పేవాడు. ఇది అన్నల హృదయాల్లో నెమ్మదిగా ద్వేషాన్ని పెంచింది. యాకోబు తన కుమారులందరిలో యోసేపును ఎక్కువగా ప్రేమించేవాడు. ఆ ప్రేమకు గుర్తుగా రంగురంగుల అంగీని యోసేపుకు ఇచ్చాడు. అది చూసిన అన్నలు ఇలా అనుకున్నారు, మేము కూడా అతనితో సమానమే కదా, అయితే ఇతనికి ఎందుకు ఈ ప్రత్యేకత అని. ఆ అంగీ యోసేపుకు ప్రేమకు గుర్తు. అన్నలకు మాత్రం కోపానికి కారణం. వారు ఇక యోసేపుతో మాట్లాడటానికి ఇష్టపడలేదు. యోసేపు కలలు కనడం. ఒకరోజు యోసేపు ఒక కలను చూశాడు. పొలంలో అందరం కట్టలు కట్టుకుంటుంటే నా కట్ట నిలవబడి ఉంది, మీ కట్టలు వచ్చి నా కట్టకు నమస్కరిస్తున్నాయి అని ఈ కలను అన్నలకు చెప్పాడు. అన్నలు కోపంతో అన్నారు, నువ్వు మాపై రాజ్యమేలుతావా అని చెప్పి అతనిని కలలను బట్టి అతని మాటలను బట్టి అతని మీద మరింత పగబట్టారు.
మరొక రోజు మరొక కల. సూర్యుడు, చంద్రుడు, పదకొండు నక్షత్రాలు నాకు నమస్కరిస్తున్నాయి అని. తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియచేసినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదమా అని అతనిని గద్దించెను. అతని సహోదరులు అసూయపడిరి. అయితే అతని తండ్రి మాత్రం బయటకు మందలిచ్చినా ఆ మాటలను హృదయంలో దాచుకున్నాడు. కానీ అన్నల ద్వేషం ఇంకా ఎక్కువైపోయింది. ద్రోహానికి దారి. యోసేపు సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. ఇశ్రాయేలు యోసేపును పిలిచి, నువ్వు వెళ్ళి నీ సహోదరుల క్షేమమును మంద క్షేమమును నాకు తెలుపుము అని చెప్పాడు. ఇక్కడ ఇశ్రాయేలు అనగా యాకోబుకు ఇశ్రాయేలుగా మారిన పేరు. యోసేపు అమాయకంగా బయలుదేరాడు. దూరం నుంచే అన్నలు అతన్ని చూశారు. వారన్నారు, ఇదిగో కలలు కనేవాడు వస్తున్నాడు, ఇతన్ని చంపేద్దాం అని దురాలోచన చేసిరి. ద్వేషం మనిషిని ఎంత అంధుడిని చేస్తుందో చూడండి. అప్పుడు రూబేను ఆ మాటలు విని వారి చేతుల్లో పడకుండా అతన్ని విడిపించును. ఎట్లనగా అతనికి హాని ఏమీయూ చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పెను. అప్పుడు వారు యోసేపు అంగిని తీసేసి నీరు లేని గుంటలో పడేశారు. యోసేపు కేకలు పెట్టాడు. అన్నలు మాత్రం బయట కూర్చొని భోజనం చేస్తున్నారు. మనుషులు విడిచిపెట్టినా దేవుడు మాత్రం యోసేపుతోనే ఉన్నాడు. వెండి నాణెములకు యోసేపును అమ్ముట. యూదా అన్నాడు, మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టేందువలన ఏమి ప్రయోజనము? ఇష్మాయేలుకు అమ్మివేద్దాము రండి. వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించారు. ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి. తండ్రి దుఃఖం. యోసేపు అంగీని మేక రక్తంతో ముంచి తండ్రికి పంపారు. యాకోబు చూసి, అడవి జంతువు నా కుమారుని చంపింది అని విలపించాడు. అతని దుఃఖం ఎవరూ ఆపలేకపోయారు. ఇది చాలా బాధాకరం. కానీ దేవుడు మాత్రం నిశ్శబ్దంగా పనిచేస్తున్నాడు. ఈ అధ్యాయం మనకు చెప్తున్న సత్యం ఏమిటి?
గుంటలో ఉన్న దేవుడు మనతోనే ఉంటాడు. మనుషులు త్రోసివేసిన దేవుడు పైకి ఎత్తువాడు. చివరిగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, యోసేపు జీవితంలా మా జీవితాల్లో కూడా అర్థం కాని పరిస్థితులు వచ్చినప్పుడు నీ మీద విశ్వాసముంచే కృప ఇవ్వుము. మేము గుంటల్లో ఉన్నామని అనుకున్నా నీవు మాతోనే ఉన్నావని మాకు గుర్తు చేయము. మా జీవితాలను నీ మహిమకై ఉపయోగించుము తండ్రి. యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు కనుక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక టాపిక్తో కలుసుకుందాం.